హలో అందరికి, welcome back to our channel Pakka village comedy and muchatlu. అందరూ ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారా? ఏం చేస్తారు అందరూ? అప్పాలు షురు చేసిర్రా? పండుగ వస్తుంది కదా, అప్పాలు చేసుకుంటారా? అయితే మనము పార్ట్ వన్ వీడియో చేసినాం కదా, sankrathipandugacomedy పార్ట్ వన్ అని. మంచిగా కామెంట్స్ వచ్చినాయి, మంచిగా లైక్స్ వచ్చినాయి, పార్ట్ టూ కూడా చేయుర్రు అని. సో ఇక పార్ట్ టూ లేట్ చేయకుండా చేద్దాం పదండి. అలాగే మన వీడియోస్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఒక్కతన్న రాకపాయే అప్పాలు చేస్తానంటే మా యువతన్న నన్ను రమ్మనాలే, దాని సంగతే ఉత్తిగా నేను గాని గా ముసల్దానికి చెప్పి వచ్చిన పిండి విసికిద్దురా అని దాని ముసలి ముఖంలో చెప్పు రానన్న రాకపాయే.
అమ్మ ఒక సకినప్పున్న ఒక గ్యారప్పియే.
ఆవు కొడుక ఇత్తా, ముందుగా నీకే ఇయ్యల్లా? ఆ నేను ఇయ్యపో ఇప్పుడు, జరసేపు ఆగు అన్నయ్యదాకా.
అరే ఇయ్య రావే అమ్మ, నాకు పానం ఆగుతలేదు ఇప్పుడు చూస్తా అంటే.
తినడానికే నాయే చేసేది, ముందుగా దేవునికి పెట్టద్దారా? ఆ తాతవ్వలకు నానవ్వలకు మొక్కినాక తిందు తీయలేవు, ఆగలేవు జరా.
అరే చచ్చిపోయిన వాళ్ళకేమో పెడతానంటాను, బతుకున్నోనికేమో నాకేమో ఇత్తలేవేమే, నువ్వు భలే ఉన్నావు పో.
అరే ఆ చచ్చిపోయిన వాళ్ళేమన్నా వచ్చి తింటుర్రారా? అట్లా వాళ్ళకు మొక్కాలే, లేకపోతే ఏర్గా పెడతది.
పో మరి మొక్కి రాపో, నేను ఈ గంట గెలుపుతా గాని ఆ సకినాలు నువ్వు గారెలు మొక్కి రాపో, నేను తింటా.
అరే నీకు ఉబ్బావుతలేదు ఉచ్చావుతలేదారా? జేసేపు ఆగు, అన్ని గాని అన్ని అయినాక తిందువు. ఆగు, పొద్దు పోతుంది, ఇంకా కారపూస వేయాలి నేను.
నీ అవ్వ నీతో కట్టమే పాడైందే నాకు.
కారపూస పోయాలే, పొద్దంతా పోతాంది, చీకటైతే చలిపెట్టి పాడైతది, అంత కండ్లకు పొగచ్చి పాడైతాంది బాగా.
ఆగో నర్సి, అప్పాలు చేస్తానవానే?
అబ్బాయి లంగబొడ్డి రానే వచ్చింది, ఇక నా అప్పాలైనట్టే పో. అవునవును మల్లక్క చేస్తానా.
అవునా, మరి ఒక్కదానివే చేసుకుంటా అన్నావు, ఎవరు రాలేదా ఏంది?
ఏ ఇక లచ్చక్క పని పోతాంది, రమకు జ్వరం వచ్చింది, ఇక ఎవరు లేరు, నేనే చేసుకుంటానా.
అవునా, మరి నన్ను పిలిస్తే ఏమైందే, నేను ఇన్ని గారెలు ఒత్తకపోదునా?
ఆవు ఆవు, అటు గారెలు వద్దు ఇటు నోట్లేదు సగం అన్ని.
ఏమైందే ఏమో గులుగుతా అన్నావు.
ఏ ఏం లేదు మల్లక్క, అయ్యో నువ్వు ఇంటికాడ ఉన్నావో లేదో అని నేను సప్పుడేకున్నా.
ఇంటికాడనే ఉంటా అని నీకు తెలిసేనాయే, నువ్వు కావాలని రాలేదు కానీ నాకు తెలుసు.
ఏ చీ మల్లక్క, నాకు మనిషి ఉంటే అలకనే కదా, అప్పాలు చేసుడు నేనెందుకు గట్ల అనుకుంటా గాని.
అవునా, మరి తొందరనే ఎత్తాను, ఏ పాటి ఎత్తానో ఏంది అప్పాలు?
ఏ అవో రెండు కిలోలు ఇవో రెండు కిలోలు ఎత్తన్నా, పిల్లలు అత్తా అన్నారు, పిల్లలు ఒకరి ముఖం చూడకుండా ఇక అత్త తింటారు కదా అని ఎత్తన్నా.
ఓ శివాని అత్త అన్నదా పండుక్కు?
ఆ అత్త అన్నది ఇక ఎల్లుండి అత్త అన్నది, ఇక పిల్లలు మళ్ళీ పని సాగనియరు, అత్తే అప్పాలు చేయనియరు అని నేను ముందుగానే ఎత్తానా.
చూస్తే సూపర్ కొడతానే ఒకటి తినన్న చూస్తా.
అయ్యో మల్లక్క తినకు, ఇంకా నేను దేవునికి పెట్టలే, మా అత్తకు మామకు పెట్టలేదు ఇంకా.
ఏ గారెలు పెట్టరాదా, ఏ గీ సాకినాలు ఎందుకు? అబ్బా కమ్మ ఉన్నాయి కదనే, ఉప్పు తగ్గడ్డేసినావు, నువ్వులు కూడా బాగానే పోసినావు.
అయ్యో ఈ బొడ్డి అన్ని తినేటట్టున్నది కదా, మళ్ళీ అంగబడకవు నువ్వు ఇంట్లో నన్న పెట్టు అనకపోతే నీ అప్పాలు. ఏదో ఇక నాకు తెలిసినట్టు వేసిన.
ఆగో అప్పాలు మారుతున్నాయి, అవైతుంది ఇయ్యి.
ఇటు నేను తీస్తా అంటే అదేమో పర్ర పర్ర నవ్వుతుంది, ఇది ఎందుకు వచ్చి పాడైంది జిట్టు కండ్లది, ఇది నా అప్పాలు అత్తయ్య రావా? అయ్యో అయ్యో మాడిపోతానే కదా.
అగో కరకర నవ్వుతాంది, దీన్ని ఎట్లనే చెలగొట్టాలి. ఆవో మల్లక్క నిన్ను ఎవరో పిలుస్తానట్టున్నారు కదా.
ఏ నన్నే వాళ్ళు పిలుస్తారే, నేను ఇప్పుడే అత్తి నీటికెళ్ళి ఇంకా గ్యారప్పి ఓసారి రుచి చూద్దాం, ఓ నాలుగు పక్కనకు పెట్టి.
ఇదేందన్నట్టు దీనికోసమే చేసినట్టు అవుతాను కదా నేను అప్పాలు. ఎవతైతే రావద్దనుకున్నానో అదే వచ్చి పాడైంది. పోడగాను నేను ఇంట్లో చేసుకుని అన్నా అయిపోవు తలుపులు వేసుకొని. అరే మల్లక్క, నేను మొక్కాలనే, మొక్కకపోతే మాకు కడుపు నొత్తది, దొడ్డి పెట్టి పాడైతుంది, ఆగలేవు.
నేను పెద్ద మనిషిని అన్నట్టేనాయే, నాకిత్తే వాళ్ళందరికీ ఇచ్చినట్టేనే.
ఈ కథ మంచిగానే ఉంది కదా.
ఓ అమ్మా, నాకేమో ఇవంటి ఇయ్యలేదు గాని గీ ముసల్దానికి ఇచ్చినావే. ఓ పొలగా, నన్ను ముసల్దంటున్నావు, ఏడ ముసిరింది, ఏం మాట్లాడుతాను? అరే మరి నేను మా అమ్మను అప్పడుసుంది వచ్చి అప్పాలు అడిగితే నాకేమో ఇయ్యలేదు, తాతలకు మొక్కాలే, నానమ్మలకు మొక్కాలే, దేవునికి మొక్కాలని అన్నది. మరి నువ్వెందుకు తింటాను పర్ర పర్ర మా ఇంటికి వచ్చి? మీ ఇంటికి పో, మీరు చేసుకోలేదా?
అబ్బా మంచిగా అంటున్నావు రా కొడుకాను, దాన్ని నిన్ను డెలగొట్టు.
నేను కూడా ఏత్తా, నేను మీ లెక్క రెండు కిలోలు మూడు కిలోలు ఎయ్యా, చేస్తే పది కిలోలే ఏత్తా. ఆవు ఆవు చేసినట్టే ఉన్నది. నువ్వు చేస్తే మందిళ్ళలో పొంట ఎందుకు తింటావు? మరి నేను తింటావు కదా, నువ్వు అస్సలకే వెయ్యవు, నాకు మా అమ్మ చెప్పింది.
అరే ఈడేందో నన్ను బుక్ చేస్తాడు కదా.
అవునే నర్సి, ఏమని చెప్పినవే నువ్వు నీ కొడుకు? నేను వెయ్యనా?
ఏ నేనెందుకు చెప్పిన మల్లక్క, ఆడు గట్లే ఉడతాడు అదిరిపోతాడు. అయితే గాని ఓ పోడా, ఇవి ఇంట్లో పెట్టి పోరా, నేను కారపూసలు చేస్తా.
సరే సరే పెడతది. ఒక గారప్ప నన్ను ఇత్తలేరు కదా. కారపూస పిండి కలిపినావే?
ఆ కలిపిన కలిపిన.
నువ్వు ఏతే కమ్మ ఉంటే కారపూసలు చేసినాక నీ కొడుకుతోనో నాలుగు పంపు.
ఆవు ఆవు, నీ బుదరికిచ్చుడు నాకు అర్థమైంది కానీ ఆ పంపిత్తపో పంపిత్తపో. అబ్బో ఈ జిట్టు కండ్ల వచ్చింది, ఇంత జిట్టు అన్నది దింపి పారేయాలటు, ఉప్పు తిప్పటి పారేయాలి, లేకపోతే నా కారపూసలు రావు, గ్యారలే సగం మారినాయి. అబ్బా అబ్బా ఇక అయిపోయినాయి అబ్బా. రమేషు, ఓ రమేష్ ఇక రారా.
ఏమైందే?
గీ కారపూసలు వంట పోయి ఇంట్లో పెట్టుకో, మళ్ళీ ఎవతన్నత్తే సగం తింటది, అది వచ్చి సగం తినిపోయింది.
నువ్వెందుకు తిననిచ్చినవే? నాకేమో అందరికి మొక్కలన్నావు, అది తింటా అంటేనేమో చూసినావా?
ఏమోరా నేను టప్పాలు కాలుతా అంటే అది వెనక దాని పని అది చేసింది, పర్రం పర్రం అన్న నవ్వులుకుంటా సగం తిన్నది బొడ్డి. సరే గాని ఇగో ఇవి కారపూస ఇంట్లో పెట్టుకో, అది మళ్ళీ వచ్చి నత్తది. కారపూస చేసినాం కానీ కొడుకుతోనో నాలుగు పంపు అని అన్నది. అక్క మందమే చేసిన పో బిడ్డ, మళ్ళీ అక్క నన్ను కోపానికి ఎత్తది, కొన్నే చేసినవా అని ఇంట్లో పెట్టుకో.
నీకు గట్లనే కావాలి గాని.
జరా దేవుని ఇంట్లో బల్ల మీద పెట్టు, చీమలు పడితే నేను చుట్టూ బలపం రాస్తా వచ్చి గాని.
సరే సరే.
హవ్వా గీయాలైంది అప్పాలు చేసే వరకు పెయ్యంతా పుండు పుండయింది, ఒక్కదాన్ని వేసుకుంటుని.
అన్నం తిందాం పాలేవే.
ఏమోనయ్యా అప్పాలే నాలుగు నవిలినా, ఇక నాకు అన్నం పట్టేటట్లేదు, నువ్వు వేసుకొని తినిపో, పెయ్యంతా పుండు పుండయిందయ్యా.
ఎవరినన్నా రమ్మంటే అయిపోవు కదనే, ఒక్కదానివే చేసినవా? నువ్వైతే అందరికీ ఎగబడి ఉరుకుతావు కదా.
ఎవ్వతి రాలేదయ్యా, అయ్యా నిజంగా ఓవతేమో పనికి పోయినానే, ఓవదానికేమో జ్వరం వచ్చే, ఇక జిట్టి కళ్ళ వచ్చింది. లాస్ట్కు పర్ర పర్ర అప్పాలు నవలింది పోయింది. ఇంకా నాలుగు కారపూసని కొడుకుతో పంపి అన్నది. దానికట నేను పంపాలట, భలే ఉన్నది అది.
అయితవైతే ఇక అయిపోయినైతే అయిపోయినాయి. బుజ్జవ్వ మళ్ళా ఫోన్ చేసిందా?
ఏదయ్యా పొద్దుకు ఎత్తానన్నది ఇంకా వేయలేదు. ఆ పిల్లల గిట్ల తినబెడతాందో ఏం చేస్తాందో.
ఆ అక్క ఈడ కూసున్నారే చెట్టు కింద మంట పెట్టుకొని. ఆ ఇత్తాను నాగు.
ఆగో చేసినట్టున్నదే గాని అక్క నారా ఇటు దేరా ఫోను.
ఇగో తీసుకో మాట్లాడే. హలో ఆ అమ్మ ఏం చేస్తానవే, అప్పాలు చేసినావా అనే?
ఆ చేసినవ్వా, ఇక ఏం చేయాలి, ఎవ్వరు రాలేదు బిడ్డ, ఒక్కదాన్నే చేసినా అంత నిలబడ్డట్టు అయింది పానం. ఇక్కడ చెట్టు కింద బాపు నేను మంట పెట్టుకొని కూర్చున్నాం చలి పెడతాందని.
అవునా, ఎవ్వరు రాలేదా? మరి నేను వచ్చినాక చేద్దామనంటే నువ్వేమో ఆగకపోతివి.
ఏయిగా పిల్లలు పని సాగనియరు బిడ్డ. ఏం చేస్తారు బంటవ్వ పింకవ్వ, తిన్నరా బిడ్డ అన్నం?
ఆ తిన్నామే అమ్మా, ఇక రేపు అమ్మమ్మల ఇంటికి పోదామని సంబరపడతారు.
అవునా బిడ్డ, ఓసారి ఇయ్యాలతో మాట్లాడతా.
ఆ ఇస్తాను నాగే అమ్మ. బంటి పింకీ ఇగో అమ్మమ్మ మాట్లాడుతుంది అటు ఇటు రారి.
హలో అమ్మమ్మ. అబ్బో నా బంగారు కొండే నా చిక్కల కొండే, ఎవలు పింకవ్వనా మాట్లాడేది? ఆ నేనేనే అమ్మమ్మ. ఏం చేస్తానవ్వా, బడికి పోయి వచ్చినవా? ఏంలే అమ్మమ్మ పోయి వచ్చినా. ఏం చేస్తాను, తాత ఏం చేస్తాండే? ఓ నా బంగారు తల్లి, ఏం లేదవ్వా, ఎల్ల మీరు అత్తరని రేపు నేను ఎల్ల అప్పాలు చేసినా ఇక చలి పెడుతుందని తాత నేను ఇద్దరు మీద మంట తాగుతున్నాం. అవునానే, మేము రేపు అత్తన్నమే బస్ ఎక్కి. రార్రవ్వ రార్రి. అమ్మమ్మ నాకేం కొనిత్తవే వచ్చినాక? నీకావ్వా చాక్లెట్లు కొనిత్తా, బింగోలు కొనిత్తా, బిస్కెట్లు కొనిత్తా, నువ్వేదంటే అదే కొనిత్తావ్వా బాంచను. అన్న లేడా అవ్వా? అన్నేటి వేండు, ఫోనే మాట్లాడతలేడు. బంటయ్య పెద్ద పెరిగిండు, మర్చిపోతాండు. వాడా అమ్మమ్మ, వాడు బయట క్రికెట్ ఆడతాండే, నేను పిలుసుకొత్తావు మాట్లాడేవు. సరే అవ్వా, ఊరుకోకు ఊరుకోకు బాంచను, పడతావు మెల్లగవో. అమ్మమ్మ మాట్లాడుతుందట, మాట్లాడు. హలో అమ్మమ్మ. ఏమైందవ్వా బంటవ్వా, ఫోనే మాట్లాడతలేవు కదా, అమ్మమ్మను మర్చిపోయినవా బిడ్డ?
ఏ గట్లేం లేదే అమ్మమ్మ, నేను క్రికెట్ ఆడతాన్నా అందుకే నీతో మాట్లాడలే.
అయితే అయితే బిడ్డ, జరా పైలము బ్యాటు బాలు దెబ్బ తాకుతది, మెల్లగాడుకో. తిన్నావవ్వా?
ఆ తిన్ననే అమ్మమ్మ, నువ్వు తిన్నవా? మామ ఎటు పోయిండే?
మామ ఉన్నడయ్యా ఇంట్లో టీవీ చూస్తాండు బాంచను. రేపు రార్రి, రేపు రాంగా పైలము అటు ఇటు ఉరకకుర్రి, అమ్మను గోస వచ్చుకోకుర్రి, బస్సు పైలం ఎక్కుర్రి.
ఆ సరేనే అమ్మమ్మ, అత్తం.
అమ్మకి అయ్యా మాట్లాడతా.
ఇగో అమ్మ. ఆ అమ్మ చెప్పే.
అల్లుడు రాడట్నా బిడ్డ, మీ ముగ్గురిని బస్ ఎక్కిస్తా అన్నాడా?
ఆయనే పండుగ రోజు అత్త అన్నాడే అమ్మ, మేము బస్సు ఎక్కి అత్తం గాని.
సరే సరే బిడ్డ, రాంగ పైలం జరా, పిల్లలు అటు ఇటు ఉరుకుతారు.
సరే గాని అరిసెలు ఏవాయ్ అమ్మ?
ఎందుకేయ్యా బిడ్డ, చేత్తా, బాపుకు బాగా ఇష్టమాయే, గవే తింటడాయే. చేత్తా చేత్తా, రేపు పొద్దుగాల లేచి చేత్తా.
సరే అమ్మా చెయ్యి, ఇక వండుకోకపోయి టైం బాగైతాంది.
ఇక వంటం పంటం బిడ్డ, సరే తీయవ్వ ఉండు.
ఆ సరేనే.
పొద్దుగాల రాంగా మెల్లగా రమ్మనకపోయినావు. ఆ పిల్లలు చల్లగుండా పిల్లలు ఏడాగరు, బస్సు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు పైలమని చెప్పినావా?
ఆ చెప్పినయ్యా చెప్పినా, మెల్లగానే అత్తవని అన్నది. గింత టైం అయితాంది, ఇంకా బిడ్డ గిట్ల రాకపాయే.
అయ్యో బస్సు గిట్లా ఒక్కొక్కసారి లేటుగా వత్తది, అత్తరు కానీ ఎటు పోతారు రాకపోతే.
ఏమోనయ్యా, నువ్వన్నా రమేష్ అయినా అయిపో తోలుక రావడానికి. ఆ పిల్లలతోటి ఎట్లా వత్తాందో ఏమో. రమేషు, ఓ రమేషు, ఇగరా.
మళ్ళేం అదికొచ్చిందే నీకు?
కాదురా, ఇంట్లుండి ఊకే ఫోన్ ఒత్తుకుంటూనే ఉంటావా? గటు బస్ స్టాండ్కి వెళ్ళి పోయి అక్క అత్తందో చూసిరా పోలేవు.
అక్క అత్త అని చెప్పనే చెప్పే, రాకుంటా ఎటు పోతదే? నీకు ఆగుతలేదా వచ్చేదాకానన్నా?
ఓగి మాటలకే ఉన్నావు గాని ఫస్ట్ ఆ తానం చేయిపో నడు.
స్నానం చేస్తాను పోతాన్నా, నువ్వు పిలిచినావు గంతే.
పో పో చెయ్యి పో, అంత కంపు వాసన వచ్చి పాడైతుంది నడు.
నువ్వన్నా బస్ స్టాండ్కి వెళ్ళి పోయి చూసిరా పోవయ్యా.
సరే సరే పోతా గాని.
ఏరయ్యా పిల్లలు ఇంకా అత్తలేరు?
అగో అటు చూడు, దూరంకెళ్ళి వస్తారు.
ఆగో పింకవ్వలు బంటవ్వలు అత్తర్రా నాని? అమ్మమ్మ, ఓ నా లచ్చింగల్ల తల్లి బంగారు కొండ, మంచిగున్నావురా బిడ్డ? మంచిగున్నానే అమ్మమ్మ. తాతయ్య చేను కాడికి జాంకాయలు తెచ్చినవా నాకు?
ఆ తెచ్చినవ్వా. ఏమైంది బిడ్డ గింత లేట్ అయింది?
అయ్యో బంటయ్యలు, ఇక పెద్ద పెరిగినవా, అమ్మమ్మ దగ్గరికి అత్తనే లేవు కదా. ఏ ఎందుకు రానే అమ్మమ్మ? పారి బిడ్డ, ఇంట్లోకి వారి ఇంట్లోకి పోయినాక మాట్లాడుకుందాం గాని. ఏమైంది బిడ్డ అంత బాక పడ్డావు?
ఏ నేను మంచిగానే ఉన్నానే అమ్మా, నీ కండ్లకట్ల కనబడతాన్నా గాని.
తాత మామయ్య ఎటు పోయిండే?
మామయ్య ఏడవేయిండో ఏం కథనో.
ఎన్నిటికెళ్ళిరు బిడ్డ, అయ్యల గింత లేట్ అయింది మరి వచ్చే వరకు?
ఏమోనే, బస్సు ఓ కాడ అర్ధగంట సేపు ఆగింది, అందుకే లేట్ అయింది వచ్చేసరికి.
అయితే బయట బిడ్డ ఎప్పుడు తినెళ్ళిర్రో, ఖాళీ చేతులు కడుక్కొచ్చుకోపోర్రి, అన్నం తిందురు.
సరే సరేనే.
పింకవ్వలు పెద్దదాన్ని అయిపోయినవిగా. అవునానే అమ్మమ్మ, నేను పెరిగిన్నా? పెరిగినవురా, నా ఎత్తైతన్నవిగా రాను రాను. బంటయ్య అంత బక్క పడతావు బిడ్డ, తింటలేవా బాంచను? ఏ తింటాననే అమ్మమ్మ. అమ్మమ్మ ఊకే అన్నగాడు బయటనే తిరుగుతాడే, ఊకే ఆట ఆట అని అన్నం తినడు ఏం తినడు.
ఓ నా మీద మస్తు చెప్తావు తీ నువ్వు. ఏ బంటి పింకీ ఎప్పుడొచ్చిర్రు?
మావయ్య మేము ఇప్పుడే వచ్చినాం. మావయ్య మన షాప్ కోదాం పా, నాకు బింగోలు కొనిద్దువు.
నాయన ఇల్లు అచ్చుడితోనే మొదలు పెట్టిర్రు కదా.
పింకీ, కొంచెం అయినాక పోదాం ఆగు.
ఏమయ్యా గా కోడిగుడ్లు రేపో ఉడకబెడతా పిల్లలకు.
సరే సరే తెత్తా.
మామయ్య మనము బండి మీద అటు ఇటు తిరిగేద్దాంపా.
ఏ ఆగరాదు, అప్పటికి పోదాం, ఇప్పుడు ఎండ బాగా కొడుతుంది.
అయ్యో పిల్లలు అడగకడగ అడుగుతే అప్పటికంటవేంరా, పొయ్యి అట్లా తిప్పుకరాపో, చెరో బింగో కొనిచ్చుకొని రాపో.
ఆగో అక్క, అంత మంచిదేనా? ఏ అంత మంచిదేరా తమ్మి, అల్ల నువ్వు జరసేపు బయటకు తీసుకపోరా. అబ్బా అబ్బా, ఆడ కూసుంటే ఈడి దాకా ఒర్రిచ్చి చంపారు నన్ను బస్సులా. ఇక నాకు మొదలైంది, ఇల్లు పోయేదాకా నా పానం తింటారు. ఆ సరే తీయ అక్క.
మావయ్య పోదామా ఇక? పాప అటు క్రికెట్ గ్రౌండ్ కోదాం, చెరువుకెళ్ళి తిరిగేద్దాంపా.
ఓ రామా, ఇక మీతో నా గోసనే ఉంది కదా.
అయ్యో ఏం కోసరా, నువ్వు చిన్నప్పుడు అట్లా వేయలేదేంది? తీసుకపో తీసుకపో.
పోతానా తీయలేవే నువ్వు.
అవు బిడ్డ అల్లుడైతే అత్త అన్నాడు కదా పండుక్కు, మళ్ళా చెప్పలేదు అని ఫీల్ అవుతాడా?
ఇక ఎప్పనే చెప్తారి మళ్ళేం ఫీల్ అవుతాడే. మళ్ళీ ఒకసారి రేపు పొద్దుగాల ఫోన్ చేసి రమ్మని చెప్పుర్రి అత్తడు గాని.
సరే అవ్వా, మీ అత్త అప్పాలు చేసిందాడా?
దాని అప్పాలు మునుగా ఏం చేస్తుంది? నేను ఏమన్నది కానీ ఇక నేను చెయ్యా, నాకు సాతనైతలేదని నేనన్నా.
ఆవు దానికి సిగ్గన్న లేకపాయేగా పోరగాళ్ళని పట్టుకొని నువ్వు చేస్తావా? అది బర్రె బర్రె ఉండే అది ఎత్త అయిపోతుంది కదా.
ఆగో శివాని, ఎప్పుడు వచ్చినావు?
నేనా బాబాయ్ ఇప్పుడే వచ్చిందే.
అవునా, అంత మంచిదేనా బిడ్డ? పిల్లలు ఎటువాయిరి కనబడతలేరు?
పిల్లల్ని ఇప్పుడే తమ్ముడు బయటకు తీసుకుపోయిండు.
వదినే అన్నలేడా, ఎటు వేండు?
అన్న ఇప్పుడే బయట పోయిండో, ఎందుకు ఏం పని?
ఏ పొలంలా మందెత్తాము అని ఎంత ఏసుడు ఏం కథ నాకు తెలియకపాయే, చెప్తే నేను వేసుకుంటా అని.
అవునా, అత్తాండు కావచ్చు, ఫోన్ చేయకపోయాను.
చేత్త చేత్త.
అన్నం తిందు పా బిడ్డ, పిల్లలు వచ్చినాక తింటారు గాని మళ్ళీ వాళ్ళు ఉంటే నిన్ను తిననీయరు.
ఏ ఇప్పుడేం తిననే అన్నము.
మరి అప్పాలు సై సుద్దూపా, నీకు కారపూస అంటే ఇష్టమై పోసిన ఎట్లున్నాయో సుద్దూపా.
సరే నేనే నీ షీరిపి డ్రెస్ వేసుకుంటాగు. అవునే అమ్మా, గా లచ్చత్త గిట్లా వేసిర్రానే అప్పాలు?
చేసిరు చేసిరు బిడ్డ, దానికి నేను మా పోసిన కానీ అది నాకు రాలేదు దొంగ పొడి.
అవునా, అలా బిడ్డ వచ్చిందానే పండుక్కు మరి?
ఏమో ఆ పోరి అత్తనో రానో అన్నదట, అది నువ్వు బాగా సోపతాయే, అయితే శివాన్ అత్తాంది రా బిడ్డ అని లచ్చవ ఫోన్ మాట్లాడింది కానీ మరి అత్తదో రాదో. ఆగో ఆనంగానే అత్తాంది, దానికి నూరేళ్ళ ఆయుషు.
ఆగో శివాని, ఎప్పుడు వచ్చినవురా? నేనా ఇంతకు ముందే వచ్చిన అత్త. మీ బిడ్డ అత్తలేదట్నేంది పండుక్కు? ఏమోరా, నేను రమ్మని చెప్పినా శివాని అత్తుంది నువ్వు కూడా రా అని చెప్పినా, మరి ఏమో అమ్మ ఆయనను అడుగుతా అని అన్నది. అవునా, అత్త అయిపోయేది కదా, మేము మస్తు రోజులైతాంది కలవక ఇద్దరం. అవునా రా, మీరు ఫోన్లు చేసుకుంటలేరా రా? ఇక దాని పిల్లలతోటి అది బిజీ ఉంటుంది, నా పిల్లలతోటి నేను బిజీ ఉంటా. ఫోన్లు కూడా ఈ మధ్యలో ఎప్పుడు చేసుకోలేదు. అవునవ్వా, దాని పిల్లలు కూడా షెడుగులు ఉన్న కాడుండరు, బిడ్డను గోస ఉచ్చుకుంటారు.
ఇప్పటి పిల్లలే గట్లున్నారే లచ్చి.
పిల్లలేరవ్వా, మరి సప్పులు లేదు, తమ్ముడు తీసుకపోయిండు. ఆగో బిడ్డ, ఎప్పుడు వచ్చినావు బిడ్డ? అంత మంచిదేనా?
మంచిదే పెద్దవా, రెండైంది నేను వచ్చే వరకు.
అవునా, అల్లుడు పిల్లలు అందరు మంచిగున్నారా? పిల్లలేరి సప్పుడు లేదు.
తమ్ముడు తీసుకుపోయిండు బయటకి. పెద్ద నాయన ఎట్లున్నాడు పెద్దవా, మంచిగా ఉన్నాడా?
ఏ ఇక గట్లనే ముందు బిడ్డ, పానము ముఖాలు లేత్తలేవంటాండు, ఇక ఎటు పోతలేడు, ఇంట్లోనే ఉంటాండు.
అయితే అయితే ఇంకేం పని చేస్తాడు పాపం, కాలు రెక్కలన్నీ దగ్గర పడ్డాయి. మల్లక్క తిన్నావా అన్నం?
అవునే, నేను కారపూస చేసినాకో నాలుగు పంపిమంటి కదా, నేను మంచిగా చేస్తావని ఇయ్యనే పోతివి.
ఏ ఇక చేసే వరకు పొద్దుకింది మల్లక్క. ఇక పిల్లగాడు అన్నాడు ఏ ఏం పంపాలే మళ్ళీ తప్పిస్తా అని నేను సప్పుడేకున్నా.
అయితవైతి.
అమ్మ నేను గా స్వాతోళ్ళింటికి వేయత్తనే, మరి స్వాత వచ్చిందో చూసత్తా. సరే అవ్వా పో పో.
ఇంకేందే, నీకు బిడ్డ వచ్చింది కదా, ఇక ముగ్గులు జోరెత్తది పో, నీకు రందే లేదు.
ఏమో బిడ్డ ఎత్తది అది ఎప్పుడైనా అది చక్కగా నువ్వు వేసుకపోయే అమ్మ నాకు సాతనైతే అని అంటది. మరి ఈసారి ఎట్లయితుందో చూడాలి.
ఆగో ఎప్పుడు వచ్చినవవ్వా శివాని?
నేనా ఏ నేను ఇంతకు ముందు వచ్చిందే, పానం మంచిగా ఉన్నాదే.
ఆ మంచిగానే ఉన్నదవ్వా. పిల్లలు వచ్చిర్రా? పిల్లగాడు వచ్చిండా మరి పండుక్కు?
ఆ వచ్చిర్రే, ఇక పిల్లగాడు రేపత్తా అని అన్నాడు పండుక్కు.
సరే సరే తీయవ్వా, ఎటో పోతున్నావు కదా,
ఏక స్వాత వచ్చిందేమో అని పోతాను పోతున్నా.
పో పో.
అబ్బో అబ్బో నా పానం తిన్నరిల్లు.
ఎందుకురా ఏమైంది?
మావయ్య నేను మళ్ళొత్త నీతోటి. అవునే అమ్మా, తీసుకపోమ్మంటివి, నన్ను పరిశాన్ చేసిర్రు పాడుగాను. అబ్బ మావయ్య మన పొలంకెళ్ళి పోయేద్దాంపా. ఓ అవ్వా మిమ్మల్ని గంట సేపు తిప్పినా, ఇక ఇప్పుడు నాతోటి కాదు, నాకు పని ఉన్నది, జరుగుర్రి, నేను అటు పోవాలి. ఏం చేసిర్రా పిల్లలు కదరా పాపం, వాళ్ళకి ఏం తెలుసు. ఆవు ఆవు రోడ్డు మీద పోతే ప్రతి వస్తువు కావాలనుడే, ప్రతిది కొనిమనుడే. వావో కొనియకపోతే రోడ్డు మీదనే బొరతారిల్లు. నువ్వు ఇచ్చిన యాభై రూపాయలకు ఎన్నత్తే అమ్మ, నువ్వు భలే చెప్తావు పో.
అయితే తీరా ఊకత్తారా వాళ్ళు?
ఆవు ఆవు నీకు ఒకసారి తిప్పుకత్త తెలుస్తుంది, ఊకచ్చేది అప్పుడప్పుడు వచ్చేది. అబ్బ మామయ్య ఇప్పుడు చెల్లి అద్దు గాని నేను అత్తా. ఎవరు వచ్చురద్దు, నేను సపడేక బండే పక్కకు పెడతా అన్న. వీళ్ళు పోయే వరకు నన్ను ఏదో ఒకటి చేసేటట్టున్నారు కానీ.
సో చూసిరు కదా మన వీడియో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయుర్రి. ఈ వీడియో పార్ట్ టూ మాత్రమే.
ఇక నెక్స్ట్ వీడియోలో ముగ్గులు ఎట్లా ఎత్తారు, ఇంటికి అల్లుడు అత్తే ఎట్లా మర్యాద చేస్తారు అనేది ఉంటది. మేము చికెను మటను అప్పాలు ఆ థమ్సప్లు కళ్ళు అన్ని తెస్తారు కదా మీరు అమ్మమ్మ మాకు రేపు. అవు బిడ్డ, రేపు మీ డాడీ కూడా వస్తాడు. మీ డాడీ వచ్చినాక మనం ఏమేం తెచ్చుకుంటాం, ఏమేం వండుకుంటాం, ఎట్లెట్లా తింటాం అనేది పార్ట్ త్రీలో చేద్దాం. ఈ వీడియోకు మంచి లైకులు రావాలి. ఇంకా పార్ట్ త్రీ కావాలంటే కింద కామెంట్ చేయుర్రి, ఓకేనా? మా అమ్మమ్మ చెప్పింది విన్నారు కదా, మన వీడియో చూసినాక మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, అలాగే కామెంట్ చేయుర్రి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.